హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to Mee Telugu Ammayi channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది చెప్పండి నాకు. ఈరోజు మనం ఏం చేస్తున్నాము అంటే ప్రాసెస్ ఏందో చూద్దాం రండి. ఈ రోజు చిక్కుడుకాయ కర్రీ మనం చేస్తున్నాము చూడండి. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకోండి. పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఆ ఆయిల్లో ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఆనియన్ అండ్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం యాడ్ చేసుకోండి. అల్లం ఫ్రై అయిన తర్వాత మనం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి, లేదంటే కూర అస్సలు బాగుండదు. చూడండి నేను ఎలా ఫ్రై చేస్తున్నానో, మీరు కూడా ఇలానే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు బిఫోర్ డే నైట్ మేము చిక్కుడుకాయని కట్ చేసుకున్నాము, తొడిమలన్నీ తీసుకొని. ఇప్పుడు అవన్నీ వాటర్లో కడిగేసి అన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని కలపాలి, మంచిగా కలపాలి. చిక్కుడుకాయలు కట్ చేసుకునేటప్పుడు చూసి చేసుకోండి, ఎందుకంటే ఈ మధ్య చిక్కుడుకాయల్లో పురుగులు ఉంటున్నాయి. చూసి చేసుకోండి, లేదంటే మనం పురుగుల కర్రీ తినాల్సి వస్తుంది. మా ఇంట్లో వాళ్ళకైతే ఈ చిక్కుడుకాయ కర్రీ అంటే చాలా ఇష్టం అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ. నేను ఈ చిక్కుడుకాయ కర్రీ టమాటో లేకుండా చేస్తున్నాను. అట్ the same time చూసి కారం లేకుండా చేస్తున్నాను చిక్కుడుకాయ కర్రీ. చూడండి, ఎక్కువ పచ్చిమిర్చి వేసి చేస్తున్నాను. మనం ఈ చిక్కుడుకాయ కర్రీ చాలా టైప్స్ చేసుకోవచ్చు. నేను ఈ టైప్ చేస్తున్నాను, టమాటో లేకుండా కారం లేకుండా చేస్తున్నాను, ఓన్లీ పచ్చిమిర్చితోనే. చూడండి, మనం ఇలా కలుపుకోవాలి. ఇవి బీన్స్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి అన్నమాట. ఆయిల్లో ఫ్రై అయితేనే పచ్చివాసన పోతుంది. ఇప్పుడు మనం కొంచెం టేస్ట్ కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. మేమైతే సాల్ట్ తక్కువనే తింటాం, మీరు ఎంత తింటారు ఏంటి అనేది చూసి యాడ్ చేసుకోండి. అండ్ మీలో ఎంతమందికి చిక్కుడుకాయ కర్రీ అంటే ఇష్టం అన్ని కామెంట్ చేయండి. అలానే మీరు ఏ రకంగా చిక్కుడుకాయ కర్రీ చేస్తారు, ఏ టైప్స్ గా చేస్తారు అనేది కూడా కామెంట్ చేయండి నాకు. నేను చదువుతాను మీ కామెంట్స్ అన్ని. మీకు టమాటా వేస్తే ఇష్టమా చిక్కుడుకాయ కర్రీ, లేకపోతే టమాటా లేకపోతే ఇష్టమా అనేది కూడా కామెంట్ చేయండి. యాక్చువల్లీ మా ఇంట్లో ఆ రోజు అవైలబుల్ లేదు అనమాట టమాటా, అందుకే మేము టమాటా యూజ్ చేయకుండా చిక్కుడుకాయ కర్రీ చేసుకున్నాము. చూసారా ఎలా ఉడుకుతుందో, అలా వాటర్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట చిక్కుడుకాయ నుంచి. చూడండి, ఇట్లా సపరేట్ అయిన తర్వాత మనం ఏం చేయాలి అంటే ఒక గిన్నెలో వాటర్ పోసి, పైన పెట్టాలన్నమాట. పైన పెట్టేస్తే ఆ వాటర్ తోనే కర్రీ అవ్వాలన్నమాట. మనం కర్రీలో ఒక్క డ్రాప్ వాటర్ కూడా యాడ్ చేయకూడదు అనమాట. చేయకుండా ఇలా చేయాలి, చేస్తేనే అప్పుడు కర్రీ చాలా టేస్ట్ గా ఉంటది. అండ్ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి.
చెప్పండి నాకు. ఓకే, మా ఇంట్లో స్పెషల్ ఈరోజు బోండా అన్నమాట. చూడండి, బోండా చేస్తున్నాము మేము. బోండా అంటే మా ఇంట్లో చాలా ఇష్టం అన్నమాట. సో that bonda prepare చేసాము. అండ్ ఆల్సో చట్నీ చేశారు మా మమ్మీ. ఇదందరూ మన షార్ట్ వీడియోలో చూసే ఉంటారు కదా. బిర్యానీ చేశాను అనమాట. కుదిరితే నెక్స్ట్ బ్లాగ్ లో షేర్ చేస్తాను. బిర్యానీ ఎలా చేశాను ఏంటి అని కూడా మీకు షేర్ చేస్తాను. ఈ రోజు ఏం చేసామంటే మేము చికెన్ బిర్యానీ చేసుకున్నాము. అసలు చాలా బాగా కుదిరింది, చాలా టేస్టీగా ఉంది. అండ్ మేము షేర్ చేస్తాము, మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో ఎలా ఉంది ఏంటి అని. యాక్చువల్లీ ఏమైందంటే చాలా గిన్నెలు అవుతున్నాయని పేపర్ ప్లేట్స్ యూజ్ చేస్తున్నాము ఈ మధ్య మా ఇంట్లో. ఎందుకంటే పేపర్ ప్లేట్స్ కూడా చాలా ఉన్నాయి. యాక్చువల్లీ ఎలాగో పేపర్ ప్లేట్స్ ఉన్నాయి కదా, ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పని పేపర్ ప్లేట్స్ ప్రిఫర్ చేస్తున్నాము ఈ మధ్య మా ఇంట్లో. టేస్ట్ అయితే అసలు చాలా బాగా కుదిరింది. చూడండి ఎలా చెప్తుందో, చాలా బాగుంది ఫ్రెండ్స్. అండ్ మీరు కూడా టేస్ట్ చేసి ఇలా కుక్ చేసుకొని నాకు కూడా చెప్పండి, మీరు ఏ విధంగా కుక్ చేస్తారు, ఎన్నెన్ని టైప్స్ కుక్ చేస్తారు ఏంటి అనేది నాతో షేర్ చేసుకోండి. And also please like, share and subscribe to our channel. Thank you.